ఉద్యోగులందరూ సమిష్టి కృషితో ఆదిలాబాద్ జిల్లా ప్రగతిలో భాగస్వాములు కావాలని, ఆక్రమణలపై ప్రత్యేక దృష్టి సారించి మున్సిపల్ స్థలాలను కబ్జా కాకుండా కాపాడాలని ఎమ్మెల్యే పాయల్ శంకర్ అన్నారు. జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ సమావేశంలో మున్సిపల్ శాఖ అధికారులతో తొలిసారిగా సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు విషయాలను ప్రస్తావిస్తూ వారికి దిశానిర్దేశం చేశారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలిగించకుండా అప్పగించిన బాధ్యతలను బాధ్యతాయుతంగా నిర్వర్తించాలని సూచించారు. ఆర్థిక క్రమశిక్షణ ఉంటేనే పాలనా వ్యవహారాలు సవ్యంగా సాగుతాయని, ఆదాయ మార్గాలు పెంచుకునే దిశగా ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగాలన్నారు. ప్రధానంగా ఆక్రమణకు గురైన మున్సిపల్ స్థలాలను తిరిగి స్వాధీనం చేసుకోవాలన్నారు. పారిశుద్ధ్య కార్మికులకు నెలవారీగా వేతనాలు అందే విధంగా చూడాలని ఆదేశించారు. ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా పోలీస్ శాఖ సహకారంతో చర్యలు తీసుకోవాలన్నారు.
మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు ఎక్కడా ఎటువంటి ఇబ్బంది రాకుండా నేను వ్యక్తిగతంగా, అధికారికంగా మీకు ఎవరు ఎక్కడ ఎటువంటి ఏ ఒత్తిడి పెట్టినా ప్రజల కొరకు పనిచేస్తున్నప్పుడు నేను నూటికి నూట ఒక శాతం మీకు మద్దతుగా ఉంటాను. ప్రజలకు ఇబ్బంది కలిగేటటువంటి ఏ విషయమైనా, ప్రజలని ఇబ్బంది పెట్టే విషయం ఏదన్నా నా దృష్టికి వస్తే నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు ఏ రకంగానైతే మద్దతుగా ఉంటానో, కానీ ప్రజలకు ఏదన్నా అన్యాయం జరిగినా, ప్రజలకు ఏదన్నా ఇబ్బంది జరిగితే ఆ విషయంలో ఎట్లుండాల్సి వస్తుందో మీ అందరికీ తెలుసు. అల్టిమేట్గా మనం అందరం కలిసి నలుగురికి ఆదిలాబాద్ ప్రజలకు మంచి చేయాలా, ఆ బాధ్యత టెంపరీగా మా మీద పెట్టిండ్రు. పర్మనెంట్ రిటైర్మెంట్ అయ్యే వరకు పర్మనెంట్గా మీ మీద పెద్ద బాధ్యత ఉంది.